అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి super duper three B H K flat కొనాలనుకునే వారికి మీరు చూస్తున్న సూపర్ అపార్ట్మెంట్లోని super three B H K independent type ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. కొనుగోలుదారులకు వడ్డించిన విస్తరిలా ఉన్న అన్ని వసతి సౌకర్యాలతో కూడినటువంటి అద్భుతమైన three B H K independent type flat ఇది. ప్రతి అవసరానికి అనుగుణంగా తీర్చిదిద్దిన ఫ్లాట్ ఇది. స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో నిర్మాణం చేసిన అపార్ట్మెంట్లోని అద్భుతమైన ఫ్లాట్ ఇది. ఈ ఫ్లాట్ ఉన్న ఏరియా వచ్చేసి మన విజయవాడ మహానగరంలోని ప్రసాదంపాడులోనిది. మీ ప్రతి అవసరానికి అందుబాటులో ఉన్న ఏరియాలో ఉన్న ఫ్లాట్ ఇది. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల యాభై. అందువల్ల ప్రతి రూము కూడా ఎంతో విశాలంగా స్పేషియస్గా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఫ్లాటు పడమర ఫేసింగ్ కలిగి ఉంది. అన్ని రూముల్లో కూడా మోడ్రన్ సీలింగ్ వర్క్ చేయబడి ఉంది. అలాగే ప్రతి రూములో కూడా ఫుల్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఫ్లాట్కి ఫోర్ వీలర్ సౌకర్యం కలదు. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేయబడి కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ కింద యాభై మూడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీ ప్రతి అవసరానికి అనుగుణంగా అవసరాలకు మించి వసతి సౌకర్యాలతో సూపర్ కన్స్ట్రక్షన్తో అద్భుతమైన ఇండిపెండెంట్ ఇల్లును పోలిన ఈ త్రీ బిహెచ్కే ఫ్లాటు ఖరీదు వచ్చేసి కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. మీరు కొనాలని ఎదురుచూసే ఇలాంటి ప్రాపర్టీలను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you all. మీరు చూసిన ఈ త్రీ బిహెచ్కే ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.